Hi friends, welcome back to Blossom channel. ఈరోజు ముల్లంగి ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఇది రైస్కి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ ఈజీ కూడానండి ఇది. సో ముల్లంగి ఫ్రై చేయడానికి బాగా వాష్ చేసి ముల్లంగిని పీల్ చేసిందని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఈ విధంగా పాత్రలో వేసిందని కుక్కర్లో వేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టేస్తాము, తొందరగా అయిపోతుంది. ఆ తర్వాత పెనం పెట్టుకుని ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేయాలండి. ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టాము చూడండి ఎలా ఉందో. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసాను. ఆనియన్స్ వేస్తున్నాను. ఇది ఈజీ అండి, చేయడము ఈజీ. మామూలుగా సాంబార్లోనే వేసుకుంటాము, ఇలా కూడా చేసుకుంటాము. ఎండుమిరపకాయ వేసాను. పప్పు వేసి సాంబార్ చేసుకుంటాం కాబట్టి దానిలో వేస్తాము. ఫ్రై కానీ తురుము వేపుడు కానీ బాగుంటుంది. తురుము వేపుడు కూడా ఇంతకుముందు ఛానల్లో ఇంతకుముందు చూపించాను నేను. కొద్దిగా మిరప్పొడి వేస్తున్నాను, పసుపు పొడి కొద్దిగా వేసాను. అంటే ఆయిల్లో వేస్తే కొంచెము కారం వాసన రాకుండా ఉంటుందని దీనిలో వేసాను. ఈ ముల్లంగిని ఆల్రెడీ ఉడకబెట్టాము కదా, దీన్ని వేస్తున్నాను. అంతే అండి, కాసేపు వేగితే సరిపోతుంది. దీనికి కొంచెము కొబ్బరి పొడి వేసాను, పచ్చి కొబ్బరి పొడి. కాసేపు వేయిస్తే బాగుంటుంది. మన ఇంట్లో లేకుంటే ఎండు కొబ్బరి కూడా మనం వేసుకోవచ్చు.